chandrababu గారు సవాలు విసిరితే దానికి సమాధానం చెప్పలేని జగన్మోహన్ రెడ్డి ఈ ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి ఏమి లేక, చేసింది ఏమీ లేక అసంబద్ధమైన విమర్శలు చేస్తా ఉన్నాడు. సంస్కారం లేకుండా మాట్లాడుతున్నాడు, సంబంధం లేని మాటలు మాట్లాడుతున్నాడు. సిద్ధం సిద్ధం అంటున్నాడు. దేనికి సిద్ధం? పెట్ట బేడ సర్దుకొని ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉండండి. అవినీతి సొమ్ములతో ఇతర దేశాలకు పారిపోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు పారిపోవాలన్నా పారిపోనీయం. జగన్మోహన్ రెడ్డి అవినీతిని రూపాయలతో సహా కక్కిచ్చి లక్షల కోట్ల ధనాన్ని మళ్ళీ పేదలకి ఖర్చు పెడుతుంది రేపు తెలుగుదేశం ప్రభుత్వం. chandrababu నాయుడు గారు ఏమన్నారు? పబ్లిక్ మీటింగ్లో అభివృద్ధి పాలన ఎవరిది, విధ్వంస పాలన ఎవరిదో చర్చకి సిద్ధమా అని అడిగారు chandrababu గారు జగన్మోహన్ రెడ్డిని. దాని గురించి ఒక్క మాట మాట్లాడటం చేతకాట్ల. దాని గురించి ముఖ్యమంత్రి ఎందుకు నోరు మీద పట్టలేదు? దమ్ముంటే బహిరంగ చర్చకి సిద్ధమా అని అడిగారు chandrababu గారు. స్వర్ణయుగం ఎవరిది, రాతి యుగం ఎవరిదో చర్చించుకుందాం రా జగన్ అంటే నువ్వు మాట్లాడట్లేదు. నువ్వు లక్షల కోట్లు దోచుకున్నావు కాబట్టి నువ్వు బహిరంగ చర్చకి రావు. నువ్వు చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏమీ లేదు కాబట్టి బహిరంగ చర్చకి రాడు. సిద్ధమా అంటే అసిద్ధం అంటున్నాడు. అందుకే chandrababu గారి మీద లేనిపోయిన ఆరోపణలు, అసత్య ఆరోపణలు చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి హోదాని కూడా మర్చిపోయి నోరు తెరిస్తే అబద్ధాలు, అసత్య ప్రచారాలు చేయటం చాలా సిగ్గుసేటు. సిద్ధం సిద్ధం అంటున్నావు. మీ సొంత చెల్లెలు షర్మిల నీ చేత మోసగించబడి నీ దుర్మార్గానికి బలై ఈరోజు నీ మీద పోరాటానికి సిద్ధమైంది. సిద్ధం సిద్ధం అంటున్నావు. నువ్వు బాబాయిని హత్య చేపిస్తే ఆ బాబాయ్ కూతురు నీ చెల్లెలు నీ మీద యుద్ధానికి సిద్ధంగా ఉంది. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని రాష్ట్ర ప్రజలు నిన్ను మోసం చేస్తే ఈరోజు రాష్ట్ర ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని రాష్ట్ర ప్రజల్ని నట్టేట ముంచాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.